హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. గుమ్మడి వడియాల కూర ఎలా వండుకోవాలో చూపించేస్తాం. ముందుగా గుమ్మడి వడియాలను తీసుకోండి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి, పచ్చిమిర్చి తీసుకోండి, ఇంకా ఉప్పు, కారం, పసుపు. మన గుమ్మడి వడియాలండి. ముందుగా బాండి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే గుమ్మడి వడియాలను వేపేసుకోవాలండి. వేపేసుకొని పక్కకు తీసుకోండి. ఇంకా టమాటా కూడా సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి, చెప్పడం మర్చిపోయాను. అలాగే గుమ్మడి వడియాలు అనేవి వేగిపోతే వేగిపోయిన తర్వాత తీసేసుకొని మన ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకుని వేగిపోయిన తర్వాత గుమ్మడి వడియాలన్నీ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని మన ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నాం కదండి, అవి వేసేసుకొని బాగా మగ్గ పెట్టేసుకోండి. ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోవాలండి. అందులోనే ఉప్పు పసుపు వేసుకుని త్వరగా మగ్గిపోతాయి కదండి ఉప్పు వేసుకుంటే. ఉప్పు పసుపు వేసేసుకుని బాగా మగ్గ పెట్టేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకోండి. బాగా మగ్గిపోయిన తర్వాత మనం టమాటాలు ఆల్రెడీ సన్నగా చాప్ చేసుకున్నాం కదండి, టమాటాలు కూడా వేసుకోండి మగ్గేలాగా. నేను చేసే వంటకాలన్నీ సింపుల్ సింపుల్గా ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి మనకి టైం మిగులుతుంది. అందులోనే కొంచెం ఏవో స్టోరీ నాకు తెలిసి నేను చెప్తూ ఉంటాను. అందులో భాగంగానే జీవితంలో తగిలే ప్రతి దెబ్బ నీకు ఒక పాఠంగా తీసుకో అనే స్టోరీ చెప్తానండి. గడప ఇంకా మరియు శిల్పం అనేవి రెండు ఉన్నాయటండి. గడప అడిగిందంట శిల్పాన్ని, అందరూ మూసేసాక అడిగిందంటండి, అందరూను నన్నేమో తొక్కుతారు, నిన్నేమో మొక్కుతారు, ఇదేంటి ఇలా, ఇది ఎలాగా, నేను ఒక రాయిని నువ్వు రాయివే కదా అని అంటే అప్పుడు శిల్పం చెప్పిందంటండి, తెలుసా శిల్పి చెక్కే ముందు నన్ను ఉల్లితో తీసుకుని విల్లు తీసుకొని ఒక కన్ను ముక్కు తయారు చేయడానికి కొన్ని వేల దెబ్బలు నన్ను తను కొడతా ఉంటాడు. తను కొట్టే దెబ్బలు క్షణం క్షణం నేను ఎన్నో బాధలు పడేదాన్ని. నువ్వైతే ఎలా అంటే ఒక నాలుగు దెబ్బలు వేస్తే గడపగా రెడీ అయిపోతావు, అందుకని చెప్పేసేసి తిన్నాను దెబ్బలు తింటే నువ్వు కూడా, నేను అన్ని దెబ్బలు తిని శిల్పంగా మార్చుకున్నాను, అప్పుడు నువ్వు కూడా ఇలాగే నాకులాగా నిన్ను కూడా మొక్కుతారు. ఈ దెబ్బలన్నీ తట్టుకుని నిలబడగలిగితే, ఒకవేళ ఈ పూజలు కష్టాలు ఇవన్నీ రా ఉండాలి అనుకుంటే, కష్టాలు లేకుండా పూజలు ఉండాలనుకుంటే ఈ కష్టాలన్నీ భరించు, అప్పుడు నాకులాగా నిన్ను కూడా మొక్కుతారని సలహా ఇస్తుందటండి. అదండి ఇందులో సారాంశం, మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇంకా మన టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఉప్పు కారం వేసేసుకొని ఒక్క టూ సెకండ్స్ మగ్గపెట్టేసుకుని కొంచెం వాటర్ పోసేసుకునండి. అందులో మన గుమ్మడి వడియాలు అనేవి వేసేసేయండి. గుమ్మడి వడియాలు అంతా ఎగిరి అనేది దగ్గరికి వచ్చేసాక కట్టేసుకోవడం అండి. అంతే అండి, అంత రుచికరమైన గుమ్మడి వడియాల ఇగురు కూర అనేది రెడీ అయిపోయింది. నేనైతే బాక్స్లో సర్వ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. గుమ్మడి వడియాలు అనేవి వేసవికాలంలో పట్టుకుంటాము. మధ్య మధ్యలో ఇలాంటి కర్రీలు కూడా చేసుకోవాలి. గుమ్మడి వడియాలు తింటే చాలా మంచిదండి, శివుడి స్వరూపం. మనకి సన్నగా అవ్వాలనుకునే వాళ్ళు గుమ్మడికాయ రసం ఉంటుంది కదా, తాగితే ఇంకా బెటర్ అండి, సన్నగా అయిపోతారు. ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.